మాధ్యమాల్లో వచ్చినట్లు రాయచోటిని అన్నమయ్య జిల్లా కేంద్రంగా తీసేస్తున్నట్లు, రాజ రాయచోటిని ఎత్తపోయి మదనపల్లెలో, రాజంపేటను కడపలో, కోడూరును తిరుపతిలో కలుపుతున్నట్లు ప్రసార మాధ్యమంలో వార్త వచ్చింది. అఫిషియల్గా సబ్ కమ్ సబ్ కమిటీలో చర్చ మాత్రమే జరిగింది, ఫైనలైజ్ అయితే కాలేదు. మేము నేను రాయచోటి వాసిగా రాయచోటి నియోజకవర్గానికి అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటి ఉంటేనే బాగుంటుందని నా అభిప్రాయం, పర్సనల్ అభిప్రాయం. సార్ అందరి ప్రజల మనోభావాలను, అభిప్రాయాలను సేకరించే నిర్ణయం తీసుకుంటారని మేము అనుకుంటున్నాము. ప్రజలు ఎంతో రాయచోటి ప్రజలు ఎంతో నమ్మకంతో సార్ మీద, కూటమి ప్రభుత్వం మీద నమ్మకంతో రాయచోటిలో వైసీపీలో వైసీపీ ప్రభుత్వంలో జిల్లా వచ్చినా కూడా వాళ్ళు సరైన అభివృద్ధి చేయలేదనే కారణంగా రాయచోటిని జిల్లా కేంద్రంగా, రాయచోటిలో తెలుగుదేశం పార్టీని గెలిపించారు. ఖచ్చితంగా సార్ సరైన నిర్ణయం తీసుకుని అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటినే ఉంచుతారని నేను అనుకుంటున్నాను. ఇక్కడ జరిగే ఆందోళన కానీ ప్రజల అభిప్రాయాలను కూడా నేను సార్కు తీసుకుపోయి ఖచ్చితంగా తెలియజేస్తాను, సబ్ కమిటీకి తెలియజేస్తాను. అన్నమయ్య జిల్లా ఉంటూ ఉండేదానికే మా ప్రయత్నం చేస్తున్నాం. చాలా మంది చిన్న జిల్లా, ప్రస్తుత పరిస్థితుల్లో చిన్న జిల్లాల మనుగడ కానీ ఇబ్బంది, ఆర్థిక పరిస్థితి ఇబ్బందిగా ఉంది, తీసేయాలని సబ్ కమిటీలో ఏదో చర్చ జరిగిందంట. దాని మీద పూర్తిగా అయితే మాకు తెలియదు, వాళ్ళు వీళ్ళు చెప్పడం తప్ప. ఖచ్చితంగా అన్నమయ్య జిల్లాను నిలబెట్టి రాయచోటిని కేంద్రంగా ఉండేదానికే ప్రయత్నం. మదనపల్లె జిల్లా ఏర్పడక ముందు రాయచోటి నియోజకవర్గం భౌగోళికంగా అన్ని అన్ని నియోజకవర్గాలకు అందుబాటులో ఉండే నియోజ జిల్లా కేంద్రంగా ఉన్నింది. మదనపల్లె జిల్లా చేస్తామని ఎలక్షన్లలో ప్రామిస్ చేశారు కాబట్టి మదనపల్లె జిల్లా చేశారు. అప్పుడే మేము విడగొట్టకూడదని ప్రయత్నం చేశాం, కానీ సార్ మాట చెప్పినాడని, అలాగే ఆ మాటతో పాటు రాయచోటిని జిల్లా కేంద్రంగా ఉంచుతానని మాకు కూడా చెప్పాడు. ఖచ్చితంగా రాయచోటిని అన్నమయ్య జిల్లా కేంద్రంగా చేస్తాము. బైఫర్కేషన్ జరిగిన తర్వాత జిల్లా పెద్ద జిల్లాగా అవుతుంది అని కూడా మాకు చెప్పినారు. ఖచ్చితంగా అదే జరుగుతుందని అనుకుంటున్నాం.
సమయం ఉంది.
ఖచ్చితంగా సార్ అయితే రాయచోటి ప్రజల అభిప్రాయాలను అనుగుణంగా నిర్ణయం తీసుకుంటాడని నేను అనుకుంటున్నాను. మేము అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటిలోనే ఉండాలనుకుంటున్నాం. మేము ఎక్కడికి పోదలుచుకోలేదు. మాకు అన్నమయ్య జిల్లా కేంద్రంగా రాయచోటే ఉండాలని నేను పర్సనల్గా కోరుకుంటున్నాను.